మహిళలు చిన్న చిన్న వృత్తి వ్యాపారాల ద్వారా ఆర్థిక సాధికారత సాధించవచ్చునని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఇందుకు ప్రభుత్వం, బ్యాంకులు చేయూతనిస్తాయని వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జిల్లా పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో మంగళవారం సూక్ష్మ, చిన్న, మధ్య తరహా వ్యాపారాలు మరియు సంస్థల ఏర్పాటుపై స్వయం సహాయక మహిళా సంఘాల సభ్యులను ఉద్దేశించి నల్గొండ మున్సిపల్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ఒకరోజు అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆత్మస్థైర్యంతో మంచి ఆలోచన, పెట్టుబడి, నిబద్ధతతో వ్యాపారాలను ఏర్పాటు చేసి సమాజంలో పెద్ద వ్యాపారవేత్తలుగా రాణించవచ్చని సూచించారు. ప్రస్తుతం మంచి స్థాయిలో ఉండి ఫ్యాషన్ రంగంలో రాణిస్తున్న నాయక ఫౌండర్ ఫల్గుని నాయర్, అలాగే పిజ్జా తదితర వ్యాపారాలు నిర్వహిస్తున్న వ్యాపారవేత్తలు ముందుగా చిన్నగా వ్యాపారాలు మొదలుపెట్టి ప్రస్తుతం కోట్లాది రూపాయల వ్యాపారాలు చేస్తున్నారని, వీరందరినీ ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్లాలని సూచించారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికంటే ప్రైవేటు వ్యాపారాలు నిర్వహిస్తున్న వారే ఎక్కువ మందికి సహాయం అందించవచ్చని, అంతేకాక ఎక్కువ మందికి మేలు చేయవచ్చు అని చెప్పారు. ఎంఎస్ఎంఈ ద్వారా అనేక రకాల వ్యాపారాలను నిర్వహించే అవకాశాలు ఉన్నాయని, ముద్రా లోన్లు, పీఎంఈజీపీ కింద వివిధ రకాల వ్యాపారాలు నిర్వహించుకోవచ్చని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చేతి వృత్తులు, చిన్న వ్యాపారాలు, పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవచ్చని, వ్యాపారాల నిర్వహణకు బ్యాంకులు పెట్టుబడి కోసం లోన్లు మంజూరు చేస్తాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని, అంతేగాక ప్రభుత్వం సైతం ఆర్థిక సహాయంతో పాటు శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తుందని తెలిపారు. స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, పరిశ్రమల శాఖ జిల్లా manager Koteswararao, municipal commissioner Syed Musab Ahmed తదితరులు పాల్గొన్నారు.
ఫాల్గుని నాయర్ అండి, యాభై ఆరు సంవత్సరం వయసులో బిజినెస్. अब सिक्सटी एट अब है तो స్టార్ట్. యాభై ఆరు వయసులో ఈ బిజినెస్ని మొదలు చేసింది. సో అత్తగారు పిజ్జా చేయగలుగుతామా ఈ వయసులో? భయ్, వయసుని పరిమితి పెట్టుకునేది మనమే, సమాజమే. ఆ? ఇప్పుడు మహిళల కంటే, ఆడవాళ్ళ కంటే ఇంకా వేరే వాళ్ళకి ధైర్యం ఉంటుందా? ఆ? ఈ ప్రపంచంని సృష్టించింది మనమే. ఒక నార్మల్ డెలివరీలో ఎంత నొప్పి అవుతుంది అండి? Two hundred six bones break అయినట్టు. మరి మనం చేయలేమా? ఆ? ఇంకెవరు చేస్తారు? సో దయచేసి మీ ఏజ్, మీ మతం, మీ కులాలు, మీ మీ వాతావరణాన్ని మీరు ఒక ఒక లిమిటేషన్ లాగా, ఒక పరిమితి లాగా పెట్టకుండా దయచేసి ఈ కార్యక్రమం నుంచి మీరు మూడు టేక్అవేస్ తీసుకొని పోవాలి. మంచి ఐడియా. ఐడియా అంటే మీకు కొన్ని ఆలోచన ఉండవచ్చు, ర్యాంప్ వాళ్ళకి కొన్ని ఐడియాస్ ఉండవచ్చు. చూడండి, మీకు మేలు జరిగే కార్యక్రమం ఏంటి, మీ వాతావరణానికి అనుకూలంగా ఉన్న కార్యక్రమం ఏంటి, అది చూసుకోండి. రెండోది పెట్టుబడి. సి పెట్టు మా హిందీలో ఒక సామెత ఉంది, ముఫ్త్ కా చందన్ ఘుస్ మేరే నందన్. ఉచితంగా దొరికితే ఎంత అయినా వాడుకోవచ్చు. ఆ?
మాకు ఫ్రీ లోన్ వస్తుంది, ఏదైనా పెడదాం, బట్ ఇది ముఫ్త్ చందన్ కాదు. మీరు దీన్ని అంటే సద్వినియోగించాలి. ఎందుకంటే మళ్ళీ మీరు ఇప్పుడు చపాతీ వరకు చేరుకున్నారు, మీరు పిజ్జా అవ్వాలి అంటే మళ్ళీ మీకు పెట్టుబడి ఆ, అవసరం పడుతుంది. ఈమెకి సాఫ్ట్ బ్యాంక్ సింగపూర్లో ఉన్న కంపెనీ లోన్ ఇప్పించింది. ఎందుకు? వాళ్ళు ఉట్టిగా పెట్టరు కదా, సరే మీ పేరు నాకు నచ్చింది, మీ మీ ముఖం నాకు నచ్చింది కాబట్టి మేము పెట్టుబడి పెడుతున్నాము, అలా కాదు. మీ ఐడియా మంచి ఉంటే సాఫ్ట్ బ్యాంక్, సికోవా క్యాపిటల్, చాలా పెద్ద పెద్ద వెంచర్ క్యాపిటలిస్ట్ వాళ్ళు వచ్చి ఇందులో పెట్టుబడి పెట్టారు. ఈమె షీజ్ అ నోబడి, అసలు ఏమీ బిజినెస్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏమీ లేదు. ఫిఫ్టీ సిక్స్ వయస్ అప్పుడు, ఇప్పుడైతే అరవై అరవై రెండు అయింది. సో మీ పెట్టుబడి ఏంటి మీకు సూటబుల్ వస్తుంది అది చూడండి.
ఈరోజు మన నల్గొండ డిస్టిక్లో నల్గొండ మున్సిపాలిటీకి సంబంధించిన ఎస్హెచ్జిస్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యుల కోసం మనకు పథకాలు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఈ ఎంటర్ప్రైజెస్, ఇండస్ట్రీస్ ఇలాంటివి పెట్టుకోవడానికి ఏమేమి పథకాలు ఉన్నాయి, అవి ఎలా వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, లబ్ధి పొందాలి అనే విషయం మీద కలెక్టర్ మేడము, తర్వాత additional collector local body Amit sir, మేము ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నాము. సో మనకు ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా ఈ ర్యాంప్ ప్రోగ్రామ్ మనకు శాంక్షన్ అయింది తెలంగాణ గవర్నమెంట్కి. ఇది వరల్డ్ బ్యాంకు ఫండింగ్ ఉంటుంది. దీనికి నూట పదహారు కోట్లు సుమారుగా దీన్ని ఫండింగ్ చేసి మనకు వి హబ్ కానీ, తర్వాత ఎలీపు, తర్వాత సిపేటు ఇండస్ట్రీస్, నిమ్స్మి, అట్లా ఈ అసోసియేషన్స్ వీళ్ళందరి భాగస్వామ్యంతో మనకు ఇండస్ట్రీస్కి సంబంధించి ఎంఎస్ఎంఈకి సంబంధించి వాటిని బలోపేతం చేయడానికి ఈ ప్రోగ్రాం ఉద్దేశించింది. Raising and accelerating M S M E performance ఈ ప్రోగ్రాం ర్యాంప్ అంటే. సో ఈ పథకం కింద ఎస్హెచ్జిసి ద్వారా వాళ్ళ ద్వారా ఇండస్ట్రీస్ పెట్టించి వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి మనకు అరవింద్ గారు కానీ కలెక్టర్ మేడం వాళ్ళని మన ఎస్హెచ్జి మెంబర్స్ అందరినీ ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. వాళ్ళని మోటివేట్ చేయడం జరిగింది. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూపించి ఇతరులు ఎలా డెవలప్ అయ్యారు, మీరు కూడా డెవలప్ అవ్వడానికి మేమందరం మీకు సహాయ సహకారాలు అందిస్తాము, మీ ఎంట ఉంటామని చెప్పడం జరిగింది.